ముందు వీడియోలో చెప్పాను కదా, వేరే ఆమె కస్టమర్ వస్తూ ఉంటే బాగా కుట్టదు, మూడు బ్లౌజులు బాగా కుట్టింది, ఒక బ్లౌజ్ బాగా కుట్టదని చెప్పింది అని చెప్పాను కదా. ఆ మాట ఎందుకు చెప్పిందంటే, మూడు బ్లౌజులు బాగా కుట్టి ఒక బ్లౌజు బాగా కుట్టలేదని చెప్పింది కదా ఇద్దరు ముగ్గురితో. ఆ ఇద్దరు ముగ్గురులో ఒక మనిషి వచ్చి నాకు చెప్పింది అనమాట, నువ్వు బాగా కుట్టలేదంట నాతో ఇలా అనిందని. బాగా కుట్టలేనప్పుడు మళ్ళీ రెండోసారి బ్లౌజులు ఇస్తే నేనైతే తీసుకోను, మీరైతే తీసుకుంటారేమో కామెంట్ చేయండి. ఒక మనిషిని ఎంత బ్యాడ్ చేయాలో అంత బ్యాడ్ చేసిన తర్వాత, పలానా మనిషే మనల్ని బ్యాడ్ చేసిందని తెలిసిన తర్వాత మళ్ళీ ఆ మనిషి ఎలా బ్లౌజులు ఇప్పించుకుంటాం చెప్పండి. తోటి కష్ టైలర్కి చెప్పండి, తోటి టైలర్గా అడుగుతున్నాను, మీరైతే బ్లౌజులు తీసుకుంటారా చెప్పండి. నేను అందుకే ఆమె బ్లౌజులు తెచ్చిన బ్లౌజులు వెనక్కి అయితే పంపించాను అనమాట. మళ్ళీ రెండోసారి ఇచ్చిన తర్వాత ఎందుకు పంపించావు, వెనక్కి ఎందుకు కుట్టనన్నావు అంటే చెప్పాను అనమాట, నేనైతే అని లేదు అని లేదని చెప్పింది. నువ్వు అనుకోకుండా నువ్వు ఎవరితో అన్నావో వాళ్ళే నాకు చెప్పారని చెప్పాను. అప్పటికి ఆమెకి చాలా ఎక్కడో కాలినట్టుంది, అందుకే ఆ కస్టమర్తో అలా చెప్పింది. సరేలేండి, పోయింది పోయింది పోనీ. కానీ ఇప్పుడు నేను కుట్టే బ్లౌజు మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి అయితే పెట్టుకోండి, కుట్టుకుంటున్నాను అనమాట. కుట్టుకున్న తర్వాత ఆ శారీ బ్లౌజ్ వేసుకొని ఎలా ఉందో చూపిస్తాను, చెప్పండి.